హాయ్ అండి, నమస్తే. Welcome to Kollati Sunitha vlogs. ఇది మా అమ్మాయి బ్యాచిలర్స్ పార్టీ అండి. మా అమ్మాయికి మ్యారేజ్ ఫిక్స్ అయింది. ఫిక్స్ అయిందనేసి ఇంకా వాళ్ళ ఆఫీస్లో ఫ్రెండ్స్ అయితే కేక్ కటింగ్ చేపిస్తున్నారు. ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న రెస్టారెంట్కి వెళ్ళారు. వైట్ కలర్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి పేరు మధు, గ్రీన్ డ్రెస్ వేసుకున్న అమ్మాయి పేరు స్నేహ, ఈ అబ్బాయి పేరు అఖిల్. టేబుల్ పైన కూర్చున్న చిన్న పాప గురించి చెప్పడం మర్చిపోయాను మీకు. ఇక్కడ కూర్చున్న ఈ చిన్న పాప ఏమో మధు వాళ్ళ అక్కయ్య గారు వాళ్ళ అమ్మాయి. మా అమ్మాయి మ్యారేజ్ వచ్చే నెలలోనే పెట్టుకున్నాము, అందుకని ఇంకా ఫ్రెండ్స్ అయితే కేక్ కట్ చేయించడానికి వచ్చారు. అందరూ ఇక్కడ వాళ్ళ దగ్గరలోనే ఉంటారు. వీళ్ళతో పాటు మా అబ్బాయి కూడా వెళ్ళాడండి వాళ్ళ అక్కతో పాటు. అయితే మా అబ్బాయి వీడియో తీస్తున్నాడు, తర్వాత కనిపిస్తాడు మీకు. వీళ్ళంతా ఒకటే ఆఫీస్ అండి, కాకపోతే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళడం లేదు, ఇంట్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. వీళ్ళున్న ఇల్లు కూడా మాకు దగ్గరలోనే ఉన్నాయండి, మరీ అంత దూరమేం కాదు. ఇక్కడ మా ఏరియాలో కొంచెం దగ్గర దగ్గరే ఉంటారు వీళ్ళంతా. ఫ్రెండ్స్లో ఎవరిది బర్త్డే అయినా కూడా వీళ్ళు కేక్ కట్ చేస్తారండి, ఒకరికొకరు అంతా కలిపి కేక్ కట్ చేస్తారు. దగ్గరలో రెస్టారెంట్కి వెళ్తారు, ఆ రోజు ఇంకా కేక్ కట్ చేసి సెలబ్రేషన్ చేసుకుంటారు. మా అమ్మాయి మ్యారేజ్ వచ్చే నెలలో ఉంది. అయితే మ్యారేజ్ ఇక్కడ చేయట్లేదండి, హైదరాబాద్లో చేయట్లేదు. చుట్టాలందరూ కూడా ఊర్లోనే ఉన్నారు. ఇంకా అబ్బాయి వాళ్ళది కూడా ఊరే కాబట్టి ఇంకా మాకు అంత దూరం నుంచి రావడానికి కుదరదు కదా అని ఇంకా మ్యారేజ్ అయితే అక్కడే పెట్టుకున్నాము. ఇంకా మేము అక్కడికి వెళ్తామనేసి వీళ్ళు ముందే ఫ్రెండ్స్ కేక్ కటింగ్ చేయించేస్తున్నారు. ఇది హాలిడే రోజు అండి, వాళ్ళకి సాటర్డే సండే హాలిడే. ఈ వీడియో అయితే సాటర్డే రోజు నైట్ తీసిన వీడియో అండి. సాటర్డే నైట్ వీళ్ళు బ్యాచిలర్స్ పార్టీ చేసుకున్నారు. ఈ చిన్న పాప బాగానే కూర్చుందండి, అల్లరి చేయకుండా ఎక్కడ కూర్చోబెడితే అక్కడే ఉంది. చిన్న పాప పేరైతే తాన్వి అంట. అదిగోండి మా అబ్బాయి వచ్చాడు. ఇంకా ఇలా కేక్ పెట్టేసిన తర్వాత ఇంకా మా అబ్బాయి తినిపించడానికి వచ్చాడు. కేక్ కట్ చేస్తున్నాడు. ఎప్పుడు కోలాటం వేస్తాడు వాళ్ళ అక్కతోటైతే. ఇప్పుడు కూడా చూడండి, అక్కడికి వెళ్ళాక కూడా కోలాటం వేస్తున్నాడు. మా వాళ్ళు బ్యాచిలర్స్ పార్టీ అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారు. సాటర్డే రోజు నైట్ మా వాళ్ళు బ్యాచిలర్స్ పార్టీ అయితే ఇలా సెలబ్రేషన్ చేసుకున్నారండి. చాలా బాగుంది కదా, ఫ్రెండ్స్ అందరూ కలిసి ఇలాగా కేక్ కట్ చేపించి అందరూ ఇలాగా కేక్ తినిపించుకుండి ఆ రోజు ఇలా కొంచెం ఎంజాయ్ చేయడం అంటే చాలా బాగుంది పిల్లలతోటి. ఈ వీడియో చూసి వాళ్ళు పెద్దవాళ్ళైతే మా అమ్మాయిని ఆశీర్వదించండి. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.